హలో ఫ్రెండ్స్, ఈరోజు కూడా మనం కొన్ని వర్డ్స్ నేర్చుకుందాం పేపర్ చదువుతూ. ఇక్కడ చూడండి, ఒక న్యూస్ ఉంది. Kanker encounter huge blow to Maoist say police. ఇది ఒక హెడ్డింగ్ ఉంది. కాంకేర్లో ఎన్కౌంటర్ జరిగింది కదా ఛత్తీస్గఢ్లో, అది ఒక హ్యూజ్ బ్లో అంటున్నారు, అంటే పెద్ద దెబ్బ అని. ఎవరికి? మావోయిస్టులు అని చెప్పి పోలీసులు అంటున్నారు. అదనమాట హ్యూజ్ బ్లో అంటే. యువతలకు వద్దాం. Grand fete marks Ramanavami, Sri Rama Navami జరిగింది కదా, దాని సందర్భంలో అనమాట ఇది. గ్రాండ్ ఫేట్, FET, fete అంటే ఒక పబ్లిక్ ఫంక్షన్ అనమాట. ఫేట్ అంటే అది అనమాట, పబ్లిక్ ఫంక్షన్కి ఆ మాట వాడతారు, బయట జరిగేటువంటి ఫంక్షన్స్ అనమాట. కింద గుర్తుండి, spiritual fervour in Bhadrachalam during celestial wedding. భద్రాచలంలో జరిగింది కదా కళ్యాణం. స్పిరిచువల్ ఫెర్వర్ అంటున్నాడు, అంటే ఆధ్యాత్మికపరమైనటువంటి ఒక తాదాప్యత అనండి, అదంతా అనమాట ఫెర్వర్ అంటే. కిందకు వచ్చేద్దాం. చూడండి, political bigwigs spar over CAA అంటున్నాడు. Political bigwigs, bigwigs అంటే ప్రముఖులు అన్నమాట. ప్రముఖులు, పెద్ద తలకాయలు అట్లా అంటాం కదా, అలాంటి వారిని ఇంగ్లీష్లో బిగ్ విగ్స్ అంటారు అనమాట. ఆ పొలిటికల్ బిగ్ విగ్స్ అంటే రాజకీయ ప్రముఖులు స్పార్ ఓవర్ సిఏఏ, సిఏఏ విషయంలో అంటే పోటీ పడుతున్నారనమాట. వద్దు వద్దు అని చెప్పేసి ఛాలెంజ్ చేస్తున్నారు ఆ విధంగా. తర్వాత ఇంకా చూద్దాం. చూడండి, recipe for rom com. Recipe అంటే తెలుసు కదా, ఏ కూర ఒక లేకపోతే డిష్ కానీ ఎలా వండాలి అని చెప్పేటువంటి ఒక పద్ధతి అనమాట రెసిపీ అంటే. ఫలానా రెసిపీ ఫలానా ప్రాంతంలో చాలా ఫేమస్ అట్లా చెప్తుంటాం మనం. ఇంకా నెక్స్ట్ పేజీలోకి వెళ్దాం.
ఇక్కడ చూడండి, strong wind blowsoff roofs, disrupts power. చూడండి, బాగా గాలులు వీచాయి అనమాట. ఏమైంది వీచిన తర్వాత? Strong wind blows off roofs, ఆ రూఫ్స్ అన్నింటిని కూడా ఎగరగొట్టేసింది అనమాట, బ్లోస్ ఆఫ్. ఇంకా ఏమైంది? డిస్రప్ట్స్ పవర్. పవర్ అంటే ఎలక్ట్రిసిటీ. ఇక్కడ డిస్రప్ట్ అయిపోయింది అంటే పోయింది అనమాట, ఎక్కడెక్కడికి కనెక్షన్స్ పోయినాయి, అంతరాయం కలిగింది బాగా. అది డిస్రప్ట్ అంటే అది అంతరాయం కలగటం, డిస్రప్ట్స్ పవర్ అని చెప్పి అంటున్నాడు. ఇంకా ఇక్కడ చూడండి, tiger triggers panic among villagers. Tiger అనమాట ట్రిగ్గర్, ప్యానిక్ భయాందోళనలు అనమాట. ప్యానిక్ అంటే ట్రిగ్గర్ అంటే దానికి కారణమైంది, అది పుట్టించింది టైగర్ వల్ల విలేజర్స్లో. డొమెస్టిక్ వైలెన్స్ అంటున్నాడు చూడండి. Sakhi helps victims of domestic violence. గృహహింస, డొమెస్టిక్ వైలెన్స్ అని మీకు తెలుసు కదా. ఈ సఖి అనేటువంటి ఆ ఎన్జిఓ హెల్ప్ చేస్తుంది అనమాట విక్టిమ్స్కి. చూడండి ఇక్కడ ఒకటి చూద్దాం. చూడండి, హోనింగ్ క్రికెట్ స్కిల్స్ అంటున్నాడు. హోనింగ్ అంటే మెరుగులు దిద్దుకోవటం. హోనింగ్ అంటే క్రికెట్ స్కిల్స్, ఆ క్రికెట్ స్కిల్స్ని మెరుగుదిద్దుకోవటం ఏదో జరుగుతుంది అంటే ఒక క్యాంప్ ఏదో జరుగుతుంది. There was some camp in action, they want to hone the skills of young people. ఆ సందర్భంలో అనమాట ఈ న్యూస్ వేశారనమాట. సబ్ హెడింగ్ పెట్టారు, హోనింగ్ క్రికెట్ స్కిల్స్ అని. హోనింగ్ అంటే మెరుగుదిద్దటం ఉన్న స్కిల్స్కి. ఇక్కడ కూడా చూడండి, amidst the scorching heat of summer. Scorching heat అంటే తెలుసు కదా, బాగా విపరీతమైనటువంటి వేడి, స్కార్చింగ్ హీట్ అంటే సమ్మర్ అలా ఉంది. Hyderabad opens its doors to a plethora of engaging and enriching summer camps. Summer camps అనమాట అనేకము ఈ సెలవుల్లో వస్తూ ఉన్నాయన్నమాట. ప్లిథోరా అన్నాడు చూడండి, అనేక రకాలైనటువంటి అనమాట ప్లిథోరా అంటే, రైట్.
ఈ రోజుకి ఇది చాలు. నెక్స్ట్ ఇంకా దాంతో రేపు వద్దాం, ఇంకొన్ని వర్డ్స్తో రేపు కలుద్దాం. ఇది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.